కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లాలో పల్గానా ప్రాంతంలో ఉగ్రవాదిలో దాడిలో మరణించిన వారికి భారత విద్యార్థి ఫెడరేషన్ SFI సంతాపం తెలియజేస్తూ ఉంది. అదేవిధంగా ఈ దేశంలో బీజేపీ ప్రభుత్వ పరిపాలనలో దేశ ప్రజలకు రక్షణ లేదనేది చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. బీజేపీ ప్రభుత్వం ఇప్పటికే అనేక నిఘా వర్గాలు, టెక్నాలజీని ఉపయోగించుకొని ఈ దేశంలోకి చొరబాటుదారులు రాకుండా, ఉగ్రవాదులు రాకుండా పర్యవేక్షణ ఉంది అని చెప్పేసి గొప్పలు చెప్తున్నటువంటి బీజేపీ కేంద్ర మంత్రులందరూ కూడా ఈరోజు ఉగ్రవాదులు చేసినటువంటి దాడికి సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇవాళ దేశంలో ప్రజలకు రక్షణ లేనటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఉగ్రవాదులు మట్టు పెడతామని చెప్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఇవాళ పోలీస్ డ్రెస్లోనే వచ్చి ఇవాళ పర్యాటకులను ఒక సుందరమైనటువంటి ప్రాంతంలో అనేక దేశాల నుండి, అనేక రాష్ట్రాల నుండి వీక్షించడం కోసం వచ్చినటువంటి పర్యాటకులకు రక్షణ కల్పించడంలో, వారికి ఉగ్రవాదుల నుండి రక్షణ కల్పించడంలో ఈ దేశంలో పరిపాలిస్తున్న బీజేపీ ప్రభుత్వం ఈ బీజేపీ ప్రభుత్వం విఫలమైందని చెప్పి చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఏదైతే మరణించిన ప్రతి కుటుంబానికి సుమారుగా యాభై లక్షల రూపాయలు ఎక్స్గ్రేషన్ అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ దేశ చొరబాటుదారులు ఉగ్రవాదులను ఈ దేశాల్లోకి అన్వయించి ఈ దేశంలోకి వచ్చి వాళ్ళు తిరుగుతున్నా కూడా కనీసం వాళ్ళ మీద నిఘా వర్గాలు పనిచేయకుండా వాళ్ళ పట్ల సరైనటువంటి చర్యలు తీసుకునేటువంటి పద్ధతిలో ఈ దేశ పరిపాలన భాగం నిర్లక్ష్యంగా వ్యవహరించిందని చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. కాబట్టి ఈ దేశ భారతదేశంలో ఉన్న ప్రజానికానికి మోడీ గారు క్షమాపణ చెప్తూ ఏదైతే ఉగ్రవాదులు ఏ పద్ధతిలోనైతే మన దేశానికి వస్తూ ఉన్నారో దానిపైన నిఘా వర్గాలు ఇది చేయాలని చెప్పేసి చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే అక్కడ ఉన్నటువంటి నిఘా వర్గాలతో పాటు దానికి నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. చనిపోయిన ప్రతి ఒక్కరు కూడా నష్టపరిహారంగా అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగాన్ని కూడా ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఈ దేశంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని గద్దెదించే విధంగా భవిష్యత్తులో మా ఉద్యమాలు ఉండబోతాయని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. DAMERA కిరణ్, SFI రాష్ట్ర సహాయ కార్యదర్శి.